Rohini Vanjari YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు వినిపిస్తున్న కథ నూటొకటో మార్కు. ఈ కథని శ్రీ జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి గారు రాశారు. వీరు ప్రముఖ సాహితీవేత్తలు. ఈ కథ వీరి నూటొకటో మార్కు కథ సంపుటి నుంచి సేకరించబడింది. బడి సిలబస్లో లేని కథలు, విద్యార్థుల వెతలు ముఖ్య అంశాలుగా ఈ సంపుటిలో మనం చూడవచ్చు. వీరు అనేక కథా సంపుటాలు, నవలలు వెలువరించారు. వీరి కన్నడ అనువాద నవల భలే తాత మన బాపూజీకి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. కథా శీర్షిక నూటొకటవ మార్కు. కథా రచన శ్రీ జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి. వినిపిస్తున్నది రోహిణి వంజారి. నూటొకటో మార్కు. మావాడు రాను రాను ఉత్త వేస్ట్ బాడీలా తయారవుతున్నాడు. అంత కాని పనేం చేశాడురా? ఒకటా రెండా, అన్నీ పనికి మాలిన పనులే. ఒక తండ్రిగా నీకు వాడి మీద ఇలాంటి అభిప్రాయం ఉండడం మంచిది కాదు. ఏంటి మంచిది కాదా? వినేవాడు దొరికితే నేను చెబుతాను ఇలాంటి సవాలక్ష సూక్తులు. ఏదైనా తన దాకా వస్తే గానీ తెలీదు. మీ తండ్రి కొడుకుల గొడవలోకి నన్ను లాగవద్దు. చెప్పాలనిపిస్తే చెప్పు, లేకపోతే మాని. లక్షలు లక్షలు పోసి మెడిసిన్ చదివిస్తున్నదెందుకు? వాడి భవిష్యత్తు కోసమే కదా. అలా నువ్వు అనుకోవడంలో నీ తప్పేం లేదు. ఎందుకంటే చదివించేటప్పుడు తల్లిదండ్రులందరూ అలాగే అనుకుంటారు. కానీ తమ అభిప్రాయం తప్పని అర్థమయ్యేసరికి జీవితం వాళ్ళ చేతుల్లో నుంచి జారిపోతుంది. ఒరే, తల్లిదండ్రుల ఆశలు ఆశయాల గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకోవచ్చు, కానీ ముందు వాడిని సరిదిద్దడానికి ఏం చేయాలనే దాని గురించి ఆలోచించు. సరే చెప్పు, ఏమిటి వాడి ప్రాబ్లం? బాగా చదవట్లేదా? మంచి మార్కులు తెచ్చుకోవడం లేదా? చదివిన దాన్ని అర్థం చేసుకోవట్లేదా? లేక చదివింది గుర్తుండట్లేదా? అవన్నీ ఓకే, కానీ ఒకటే పెద్ద ప్రాబ్లం. అవన్నీ ఓకే అయితే ఇంకా ప్రాబ్లం ఏముంటుంది? కొంపదీసి గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడం, లవ్వులో పడ్డం లాంటి ప్రాబ్లమ్సా ఏంటి? అబ్బా, అలాంటిదేం లేదు. పోనీ అబద్ధాలు చెప్పడం, క్లాసులు ఎగ్గొట్టడం, పబ్బులు, షికార్లు, మరింకేంట్రా అంత పెద్ద ప్రాబ్లం? వీడికి వందకి వంద మార్కులు రావాల్సింది, కానీ తొంభై తొమ్మిదే వచ్చాయి. కేవలం ఒకే ఒక్క మార్కు తగ్గినందుకు నువ్వింతగా హైరాణ పడిపోతూ వాడి గురించి లేనిపోనివి ఊహించుకుని ఇంత దూరం పరిగెత్తుకురావాల్సిన అవసరం ఉందంటావా?
రే, నీలాంటి వాడి దగ్గరికి పర్సనల్గా మాట్లాడడం కోసం అపాయింట్మెంట్ తీసుకుని మరీ వచ్చానంటే అవసరం లేకుండానే వస్తానంటావా? అయితే చెప్పు, ఆ మార్కు కూడా వెయ్యమని నన్ను రికమెండ్ చేయమంటావా? వెటకారాలొద్దు. వాడికి ఆ మార్కు తగ్గడానికి కారణం ఏమిటో కనుక్కోవాలి. ఇది మరీ బాగుంది రోయ్. వాడిని ఒక్క మాట అడిగితే సరిపోయేదానికి రెండు రోజుల ముందే అపాయింట్మెంట్ తీసుకుని కన్సల్టేషన్ ఫీజు కట్టి మరీ మన స్నేహాన్ని అవమానించాలంటావా? సారీరా, నిన్ను అవమానించడం కానీ బాధ పెట్టడం కానీ నా ఉద్దేశం కాదు. ప్రొఫెషన్ ప్రొఫెషనే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే. అందుకే అపాయింట్మెంట్ తీసుకున్నాను కానీ మరో ఉద్దేశం లేదు. సర్లే, విషయం చెప్పు. వాడు పరీక్షలో కావాలనే ఓ ప్రశ్నకి సమాధానం రాయలేదు. అంటే వాడికి సమాధానం తెలుసుండకపోవచ్చు కదా. కాదు, వాడికి సమాధానం తెలిసినా రాయలేదు. ఎందుకు? అదే నాకు అర్థం కావట్లేదు. వాడికి సమాధానం తెలుసనేది నీ అభిప్రాయమేనా, లేక వాడికి నిజంగా సమాధానం తెలుసనడానికి నీ దగ్గర ప్రూఫ్ ఏమైనా ఉందా? ప్రూఫ్ ఉంది. అంతకు ముందు రోజు దాని ఆన్సర్ నాకు చెప్పాడు. పరీక్ష హాల్లో గుర్తు రాలేదేమో అది అడిగాను. గుర్తున్నా సరే కావాలనే రాయలేదని చెప్పాడు. అందుకు కారణం ఏమిటో వాడినే అడిగితే సరిపోయేదిగా. అడిగాను, అయినా చెప్పలేదా? చెప్పనంటున్నాడు. ఎందుకు? అదే నాకు అర్థం కావడం లేదు. అయితే ఇది చాలా సీరియస్ ప్రాబ్లమే. ఈ ఒక్క సమస్యేనా, ఇంకా ఏమైనా సమస్యలున్నాయా? ఎందుకు లేవు? ఆలోచిస్తే చాలా సమస్యలే ఉన్నాయి. అడ్డమైన విషయాల్ని అవసరానికి మించి పట్టించుకుంటాడు. అలా పట్టించుకోవడం వల్ల ఎప్పుడైనా ప్రాబ్లమ్స్లో పడ్డాడా? ప్రాబ్లమ్స్ రాలేదు, కానీ బంగారం లాంటి టైంని వేస్ట్ చేసుకుంటుంటే చూస్తూ ఊరుకోలేం కదా. ఓకే, ఏదైనా ఒక సమస్యకు సంబంధించిన ఉదాహరణ చెప్పగలవా? వీణ అనే ఒక అమ్మాయి ఉంది. ఒక అబ్బాయిని ప్రేమించింది. దాదాపు రెండేళ్ల పాటు అష్ట కష్టాలు పడి కులాంతర వివాహానికి తల్లిదండ్రుల్ని ఒప్పించింది. సరిగ్గా పెళ్లి రేపనగా యాక్సిడెంట్ అయింది. ఆ కుర్రాడు పోయాడు. ఈ వీణకి పిచ్చెక్కింది. నా కర్మానికి వీడి నా పిచ్చాసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ ఆ అమ్మాయిని చూశాడు. ఆమె గురించి తెలుసుకున్నాడు. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలనుకున్నాడు. అందుకే ప్రేమని ప్రేమతోనే జయించడం కోసం ఆ అమ్మాయిని నోరారా అక్కా అని ప్రేమగా పిలిచాడు. తను అంతే ఆప్యాయంగా స్పందించింది. వీడి పిలుపు ఆ అమ్మాయి గుండెల్ని ఎంతగా కదిలించిందో ఏమో గాని తను కూడా వీడిని తమ్ముడు అంటూ అంతే ప్రేమగా పిలిచింది. దాంతో ఆ అమ్మాయి బాధ్యతని వీడికి అప్పగించారు. ఫలితంగా ఆ వీణకి వీడికి స్నేహం ఏర్పడింది. అప్పటి నుంచి వీడేం చెప్పినా వింటుంది. ఆ అమ్మాయి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. గ్రేట్.
ఇంత చిన్న వయసులోనే అంత మంచి విజయం సాధించినందుకు గర్వపడ్డం మానేసి అలా ఏడుస్తావేం? ఏం విజయమో ఏమో. ఇరవై నాలుగు గంటలు అక్క అక్క అంటూ వీడు, తమ్ముడు తమ్ముడు అంటూ ఆ అమ్మాయి, ఫోన్ల మీద ఫోన్లు. ఆ అమ్మాయి ఫోన్ వస్తే ఆనందం, రాకపోతే ఆందోళన. ఆ అమ్మాయి పిచ్చి పూర్తిగా తగ్గేలోగా వీడెక్కడ పిచ్చెక్కిపోతాడో అని భయంగా ఉంది. ఆల్రెడీ ఆ సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. లేకపోతే ఆన్సర్ తెలిసి కూడా పరీక్షలు రాయకపోవడం ఏమిటి? అంతేనా? చెప్పాల్సిన కంప్లైంట్లు ఇంకా ఏమైనా ఉన్నాయా? ఎందుకు లేవు? వీడి చిన్నప్పటి ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడు టీవీలో మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాంకి వెళ్ళి యాభై లక్షలు సంపాదించుకొచ్చాడు. వాడు చెప్పలేకపోయినా ఆ కోటి రూపాయల ప్రశ్నకి కూడా వీడు సులభంగా ఆన్సర్ చెప్పేయగలడు. ఆ ప్రోగ్రాంలో పాల్గొనడానికి వీళ్ళ క్లాస్లో అందరూ ప్రయత్నించారు. వీడు మాత్రం ట్రై చేయలేదు. వీడు పార్టిసిపేట్ చేస్తే తప్పకుండా కోటి సంపాదించగలడు. ఇంతవరకు ఆ క్విజ్లో అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వీడికి స్పష్టంగా తెలుసు. అయినా సరే వెళ్ళమంటే వెళ్ళడు. అందులో పాల్గొంటే పేరుకు పేరు, డబ్బుకు డబ్బు, వద్దన్నా లెక్కలేనంత ప్రచారం. పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కూడా అందులో అవకాశం కోసం పడిచస్తుంటే వీడు సామర్థ్యం ఉండి ప్రయత్నించట్లేదు. ఎందుకు ప్రయత్నించట్లేదో అడగలేదా? ఎందుకు అడగలేదు? జ్ఞానాన్ని దానం చేయాలిగానే క్యాష్ చేసుకోకూడదంటాడు. అయినా పేరు ప్రచారాలతో ఎవరేం సాధించారో చెప్పమంటాడు. అది పాయింటేగా. నువ్వొకడివి, అది పాయింటేనంట. ఆ ప్రోగ్రాంలో ఎంతో మంది వాళ్ళు గెలుచుకున్న దాంట్లో సగానికి పైగా సమాజ సేవకి వినియోగిస్తామని చెప్పారు తెలుసా? మరి అలా చెప్పిన వాళ్ళలో ఎంతమంది సేవా కార్యక్రమాలు చేపట్టారో తెలుసుకున్నావా? రే, నువ్వు కూడా వాడిలాగే మాట్లాడతావేంట్రా అంటే వాడు నిన్ను ఇదే అడిగాడన్నమాట. అవును, దానికి సమాధానం చెప్పడం మన వల్ల కాదు. కరెక్ట్, మన వల్ల కాదు. ఎందుకంటే మనం కేవలం వందంటే వంద మార్కుల చదువుల చట్టంలో బిగుసుకుపోయిన మార్కుల మూర్ఖులం. అందుకే ఎంత గొప్ప జ్ఞానినైనా కేవలం ఆ వంద మార్కులతోనే కొలుస్తాం. అందుకే ఆ వందో మార్కు రానందుకు ఇలా గిలగిల్లాడిపోతున్నావు. అందుకే కేవలం ఆ వంద చట్టం దాటలేనందుకే మనిద్దరం ఇంత మంచి ఫ్రెండ్స్ అయినా ఫీజు ఎగ్గొట్టకుండా కన్సల్టేషన్కి రావడం దగ్గరే మన నిజాయితీ ఆగిపోతుంది. అంతకు మించి ముందుకు వెళ్ళట్లేదు. అది నిజమే కావచ్చు, కానీ చదువు గురించి నువ్వింత దారుణంగా మాట్లాడడం నాకు నచ్చలేదు. అయినా నేను వచ్చింది ప్రస్తుత విద్యా విధానం గురించి చర్చించడానికి కాదు. వాడు సమాధానం తెలిసి కూడా రాయకపోవడానికి కారణం ఏమిటో కనుక్కోవడానికి.
వాడిని ఎన్ని విధాలుగా అడిగినా సమాధానం చెప్పట్లేదు, దాటేస్తున్నాడు. ఒక్క క్లూని కూడా సంపాదించలేకపోయావా? క్లూ అవునో కాదో తెలియదు కానీ వాడు సమాధానం తెలిసినా రాయకపోవడానికి కారణం మాత్రం వాడు కాదని అర్థమైంది. వాడితో వచ్చిన చిక్కే ఇది. చెప్పాలనుకున్నది ఏదో ఒక విధంగా చెప్పి తీరుతాడు. చెప్పకూడదనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పడు. అది తనలోని సంకల్ప బలానికి నిదర్శనం. వాడి సంకల్ప బలం నా ఆందోళనకి కారణం కాకూడదు కదా. మరి దీని గురించి మా చెల్లెలితో ఏమన్నా మాట్లాడావా? తను కూడా తెలుసుకోవడానికి ఎంతో ప్రయత్నించింది, కానీ సమాధానం రాలేదు. నాకు చెప్పకపోతే పోయాడు, కనీసం మీ చెల్లెలికైనా చెప్పొచ్చు కదా. అసలు సమస్యే మొదలైందే ఆమె దగ్గర కదా. అంటే మా ఆవిడ నాకంటే ముందే నీ దగ్గరికి వచ్చిందా ఏంటి? లేదు, నేనే ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఉదయం మీ పక్క వీధిలో పనుంటే అటువైపు వచ్చాను. ఎలాగో అంత దూరం వచ్చాను కదా అని మీ ఇంటికి వెళ్ళాను. మాటల సందర్భంలో విషయం ప్రస్తావనకొచ్చింది. ఆవిడేమంది? తను నీలాగే వాడు తనతో మాట్లాడడం లేదని కంప్లైంట్ ఇచ్చింది. మరి సొల్యూషన్ దొరికిందా? దొరికింది. మీ వాడు మా చెల్లెలితో మాట్లాడకపోవడానికి కారణం ఎవరో కాదు, స్వయంగా ఆవిడే. మా ఆవిడ? No chance. వాడికి తనంటే ప్రాణం. కేవలం ప్రాణం మాత్రమే కాదు, వాడికి తన తల్లంటే విపరీతమైన గౌరవం కూడా. తల్లిని తనెప్పుడూ స్నేహితురాల్లాగానే చూశాడు. అలాంటి స్నేహితురాలు తన కోసం, కేవలం తనని గెలిపించడం కోసం మరొకరిని ఓడించగలదని ఊహించలేకపోయాడు. తన కళ్ళ ఎదుటే తన స్నేహితుడిని తన కారణంగా ఓడించడాన్ని సహించలేకపోయాడు. అందుకే ఆవిడతో మాట్లాడడం మానేశాడు. కొడుకుని గెలిపించడం కోసం ఇంకొకళ్ళని ఓడించాల్సిన అవసరం ఏముంటుంది? అయినా గెలిపించడానికి గాని ఓడించడానికి గాని ఇది ఆట కాదు, పరీక్ష. ఇందులో కాపీలు గట్రా అందించి ఎవరినైనా గెలిపించవచ్చేమో గాని వచ్చిన ఆన్సర్ రాయకుండా చేసి ఓడించడం ఎంతమాత్రం సాధ్యం కాదు. విషయం తెలియకముందు నేను అలాగే అనుకున్నాను. తెలిసాక తగిలింది మామూలు షాక్ కాదు. నువ్వే షాక్ అయ్యావంటే అదంత మామూలు విషయం అయి ఉండదు. కరెక్ట్. ఇది చాలా డిఫికల్ట్ ప్రాబ్లం. అందుకే విషయాన్ని కనిపెట్టడానికి నేను మీ వాడిని కాలేజీ నుంచి ఇంటికి పిలిపించాల్సి వచ్చింది. ఇంతకీ ఏం జరిగింది? ఆ రోజు అంటే వాడు వందో మార్కు ఆన్సర్ చేయకుండా వదిలేసిన రోజు ఇన్విజిలేటర్గా వచ్చింది వేరే ఎవరో కాదు, వాళ్ళ అమ్మే. వీడు పరీక్ష రాస్తుంటే కనీసం వాడి దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఏం రాస్తున్నాడో గమనించలేదు. చివరికి పేపర్ ఈజీగా ఉందా టఫ్గా ఉందా అని కూడా అడగలేదు. వాడు అలాంటివి అడగాలని కోరుకునే రకం కాదులే. కాబట్టి తల్లి తనకి హెల్ప్ చేయలేదని మాట్లాడడం మానేసేంత ఫీల్ అయ్యే సమస్య లేదు. కరెక్ట్.
అతని సమస్య వాళ్ళమ్మ వాడిని పట్టించుకోకపోవడం కాదు. ఆ రోజు పరీక్ష రాస్తున్న సమయంలో మీ వాడి క్లాస్మేట్ ఏదో అనుమానం వచ్చి ఇన్విజిలేటర్గా వెళ్ళిన మా చెల్లెమ్మని ఆన్సర్ అడిగాడు. అతను అడిగి అడగగానే వెనక ముందు ఆలోచించకుండా సమాధానం చెప్పేసింది మా చెల్లెమ్మ. అక్కడొచ్చింది అసలు సమస్య. నో, తనకు కాకుండా వేరే వాళ్ళకి ఆన్సర్ చెప్పినందుకు అలిగేంత చిన్న మనసున్నవాడు కాదు. మరెందుకు అలిగాడు చెప్పు? అదే నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే అది కరెక్ట్ ఆన్సర్ కాదు, రాంగ్ ఆన్సర్. వాడికి రాంగ్ ఆన్సర్ చెబితే వీడెందుకు బాధపడాలి? వాళ్ళమ్మని శత్రువుగా ఎందుకు చూడాలి? ఎందుకంటే ఆ స్టూడెంట్ కూడా మీ వాడితో సమానమైన తెలివితేటలున్నవాడు కాబట్టి వాడికంటే తన కొడుకే ఎక్కువ మార్కులు సంపాదించాలనే ఉద్దేశంతో వాళ్ళమ్మ రాంగ్ ఆన్సర్ చెప్పి వాడికి ఆ మార్కు రాకుండా చేసిందని మీ వాడి అనుమానం. ఆ అనుమానంతో చూడడం వల్లే వాడికి తన కన్న తల్లి అపరాధిలా కనపడింది. తనలా చేసి ఉండదు. కొడుక్కి ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరుకునేదే గాని అందుకోసం మరో తల్లి బిడ్డకి అన్యాయం చేసేంత దుర్మార్గపు ఊహ కూడా రాదు తనకి. కానీ మీ వాడికా అనుమానం కలిగిన మాట వాస్తవం. అలా కలగడానికి కారణం మీరెప్పుడూ వాడితో మార్కుల గురించి తప్ప మరో విషయం గురించి ఎంత మాత్రం మాట్లాడకపోవడం. ఇక్కడికి వచ్చాక కూడా ముందు నువ్వు మార్కుల గురించి మాట్లాడవే తప్ప వాడి మనస్థితి గురించి మాట్లాడలేదు. అందుకు కారణం కేవలం మీకు మాత్రమే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ చదువంటే మార్కులేననే దురభిప్రాయం ఉండటం. పాఠాలు తరువాత చెప్పొచ్చు, ముందు వాడికి వాళ్ళమ్మ మీద ఏర్పడిన దురభిప్రాయాన్ని పోగొట్టడానికి ఏం చేశావో చెప్పు. నిజానికి ఏం చేయాలన్నది నాకు అర్థం కాలేదు. విషయం పరీక్షకి సంబంధించినది కాబట్టి నాకు అనుమానం వచ్చింది. దాన్ని నివృత్తి చేసుకోవాలనిపించింది. అందుకే వాళ్ళిద్దరినీ ఒకే చోట కూర్చోబెట్టి సేమ్ క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆన్సర్ చేయించాను. అందులో మీ వాడికి వంద మార్కులు వచ్చాయి. నేను చెప్పలా, వాడు జమ్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇంతకీ మీ చెల్లెలకి ఎన్నొచ్చాయి? తొంభై తొమ్మిది. ఏంటి నిజంగానే? ఆవిడ డీల్ చేసే సబ్జెక్టే కదరా, అందులో ఆవిడికి హండ్రెడ్ పర్సెంట్ రావాలి, కానీ మీ వాడికి వచ్చింది. కొడుక్కి తనకంటే ఎక్కువ మార్కులు రావడం ఏ తల్లికైనా భలే బాగుంటుంది కదూ. అవును, చాలా చాలా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఏ ఒక్కరికో కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ లభించదు. కానీ ఆవిడ తన నిజాయితీని నిరూపించుకోవడం కోసం కన్న కొడుకుతో కూర్చుని పరీక్ష రాసే పరిస్థితి రావడం మాత్రం దారుణం.
అసలు పరీక్ష రాయించాలనే ఆలోచన నీకెందుకు వచ్చింది? చూడ్డానికి మార్కులు, పరీక్షలే సమస్యకి మూలం అనిపిస్తుంది. కానీ వాటికి మీ వంటి పరిణిత మనస్కుల మధ్య అంతరాలు సృష్టించేంతటి శక్తి సామర్థ్యాలు లేవు. వాటికి మించిన కారణం ఏదో ఉంది. దాన్ని కనుక్కోవాలంటే వాడిని అంతటి సంఘర్షణకి గురి చేసిన సన్నివేశాన్ని పరిశీలించాలి. అప్పుడు కానీ దాన్ని విశ్లేషించలేం. అందుకే మళ్ళీ పరీక్ష పెట్టాల్సి వచ్చింది. మా చెల్లెలు ఏ ప్రశ్నకైతే తప్పు చెప్పిందని మీ వాడు భావించాడో ఆ ప్రశ్నకి మీ వాడు రాసింది ఒప్పు, మా చెల్లెలు రాసింది తప్పు. వాడు తప్పు రాసే ప్రసక్తి లేదు. అయినా మా ఆవిడ తప్పు రాయడం ఏంట్రా, కామెడీ కాకపోతే? తప్పెందుకు రాసావమ్మా అంటే తెల్లముఖం వేసింది. ఆ తరువాత తనకే అనుమానం వచ్చి టెక్స్ట్ పుస్తకం తెచ్చి రెఫర్ చేసి చెప్పింది. ఆవిడ ఆన్సర్ రైటే, టెక్స్ట్ బుక్లోనే తప్పు దొర్లిందట, ప్రింటింగ్ మిస్టేక్. అంటే వీడికి తొంభై తొమ్మిది, తనకి వంద వచ్చాయన్నమాట. ఎస్. ఇప్పుడు చెప్పు, మా చెల్లెలు ఎక్కువ, నీ కొడుకు ఎక్కువ? మీ చెల్లెలే ఎక్కువగానే తర్వాతి సంగతి చెప్పు. మా చెల్లెలు మీ వాడి ఫ్రెండ్కి కావాలని రాంగ్ ఆన్సర్ చెప్పలేదని తేలింది. వెంటనే టెక్స్ట్ బుక్లో ప్రింటింగ్ మిస్టేక్ ఉండడం వల్ల వాళ్ళమ్మ కరెక్ట్ ఆన్సర్ చెప్పినా తనే అపార్థం చేసుకున్న విషయం వాడికి అర్థమైంది. అంతేకాదు, తల్లి గురించి తను తప్పుగా ఆలోచించి ఉండకూడదని కూడా అర్థమైంది. ఆ వెంటనే మనస్ఫూర్తిగా తల్లికి క్షమాపణ చెప్పాడు. ఇంతకంటే ఏం కావాలి? అది వాడి సంస్కారం. ఎంతైనా నా కొడుకు గదా. చేసిన తప్పుని వెంటనే ఒప్పుకోవడానికి ఎంతో ధైర్యం కావాలి. ఆ ధైర్యం వాడి రక్తంలోనే ఉంది. ఉంటే వాడికి ఆ వందో మార్కు రాలేదని నువ్వింతగా మదన పడేవాడివి కాదు. నా దగ్గరికి వచ్చే పరిస్థితి తెచ్చుకునేవాడివి కాదుగాని ఒక్కసారి ఆ మార్కుల చట్టంలో నుంచి బయటికి వచ్చి ఆలోచించి చెప్పు. వాడికి ఇప్పుడు ఆ వందో మార్కు అవసరమంటావా? అవసరం లేదు. ఎందుకంటే వాడు సంపాదించుకున్నది నూట ఒకటో మార్కు. నువ్విందాక అన్నావు చూడు, కొడుకుని గెలిపించడం కోసం తన తల్లి కావాలనే ప్రత్యర్థికి రాంగ్ ఆన్సర్ చెప్పినట్లుగా భావించాడని. వాడలా భావించడం వల్ల మీ చెల్లెలితో మాట్లాడకపోవడం మా ఇద్దరికి ఎంతో బాధ కలిగించిన విషయం నిజమే కావచ్చు. కానీ మేం పడ్డ బాధ కంటే వాడు అనుభవించిన మదనం గొప్పది. మనం దాన్ని కొనసాగనివ్వాలి. ఒకవేళ నువ్వు పరీక్ష రాయించి ఉండకపోతే టెక్స్ట్ బుక్లోని ప్రింటింగ్ మిస్టేక్ గురించి తెలిసేది కాదు. తల్లి పట్ల వాడిలో ఏర్పడిన దురభిప్రాయము తొలగేది కాదు. వాడికి సమాధానం తెలిసినా రాయకుండా వదిలేయడం ద్వారా చూపించిన పరిణితి ఉంది చూడు, అదే వాడు సంపాదించుకున్న నూట ఒకటో మార్కు.
ధన్యవాదాలు. మీరింతవరకు శ్రీ జొన్నవిత్తుల శ్రీరామచంద్రమూర్తి రాసిన నూట ఒకటో మార్కు కథని విన్నారు కదా. ఈ కథ గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.